Hi friends, Nagendra Yadav navarasalu ఛానల్కు స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను గొర్రెలకు వచ్చాను. ఇదంతా వచ్చేసి నేను ఇక్కడ గొర్రెలు రోజు మేపుకోవడానికి వస్తుంటాను. క్లైమేట్ అయితే బాగా చల్లగా ఉంది. అంతా ఇక్కడల్లా మేపుకోవడానికి వస్తుంటాను అనమాట. ఇదంతా గుట్టలు. చూడండి లొకేషన్ అంతా చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి చూడండి చాలా బాగుంది కదా. తక్కువ వచ్చేసి పంట పొలాలు కూడా వేశారు. ఆందాలు, నిమ్మ చెట్లు, పత్తి, ఉల్లి, మిరప, అలా పలు రకాల పంటలు కూడా వేశారు. లొకేషన్ అయితే చాలా బాగుంది. మంచి కెమెరా ఉండింటే మీకు మంచి మంచి ఇంకా లొకేషన్ ఇంకా బాగా సింపుల్గా చూపించే విధంగా నాకు కూడా అవకాశం ఉండదు, కానీ అవకాశం లేదనమాట. ఆ చిన్న చిన్న చెట్లు కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి నిమ్మ చెట్లు అన్నమాట. జూమ్ చేశాను, జూమ్ చేసినా కూడా చెట్లు వచ్చేసి నిమ్మ చెట్లు అన్నమాట. బాగా కనపడుతుంది. ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ వచ్చేసి 1,20,800 మంది పైగా ఉన్నారు. మరి మన వీడియోస్ వ్యూస్ 2000, 1500, 1000 వ్యూస్ మాత్రమే వస్తున్నాయి. నా మిగతా సబ్స్క్రైబర్స్ ఎటు పోతున్నారో మరి అర్థం కావడం లేదు. ఒక్కోసారి వీడియోలు చేయాలన్నా తీయాలన్నా కూడా మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే అంతమంది సబ్స్క్రైబర్స్ ఉండి కూడా మనకు వ్యూస్ రాకపోతే ఎలా ఉంటుందని చెప్పండి. సబ్స్క్రైబర్స్ లేని వాళ్ళకు వ్యూస్ వస్తున్నారు. ఓకే, వాళ్ళకు వస్తున్నారు, నాకు కాదని కాదు, వస్తున్నారు. ఓకే, మనకు కూడా మనకు రాకపోయినా వాళ్ళకు వ్యూస్, లైక్స్, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారంటే మనకు కూడా ఆనందమే. కాకపోతే నాకు కూడా అలా వ్యూస్ వస్తే బాగుంటుంది కదా అని నా అభిప్రాయం అన్నమాట. ఇది వచ్చేసి జింకల గుట్ట అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి క్లైమేట్ వచ్చేసి చల్లగా ఉందన్నమాట. అది వచ్చేసి సర్వరాజుపేట సాగర్ అనమాట. నీరు వచ్చేసి చల్లగా కనిపిస్తున్నాయి కదా, అది సర్వరాయ సాగర్ వచ్చేసి ప్రస్తుతానికి విజయవాడలో వచ్చేసి వరదలు భారీగా వస్తున్నాయండి. ఓకే అండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. లొకేషన్ చూశారు కదా.